Hi hello good morning friends. ఇక్కడ చూడండి, ఇది కర్నూలులోని రాకెట్ పార్క్. ఈ పార్క్కి ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, చాలా బాగుంటుంది. కర్నూలు వెళ్ళినప్పుడు వెళ్ళండి తప్పకుండా. ఇక్కడ చూడండి మా తారక్, ఇక్కడ మా బాబు పాప ఆడుకుంటున్నారు. ఇవన్నీ ఫ్రీనే అండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కేవలం టెన్ రూపీస్ మాత్రమే టికెట్. ఈవినింగ్ నుండి మనం సెవెన్ ఎయిట్ వరకు అక్కడ స్పెండ్ చేయొచ్చు. ఎవరైనా కర్నూలు వెళ్ళినప్పుడు ఈ రాకెట్ పార్క్కు వెళ్ళండి, చాలా బాగుంది అక్కడ. చూడండి ఇక్కడ ప్రదేశాలు, చెట్లు, ఫ్లవర్స్ డెకరేషన్గా బాగా చాలా బాగా చేశారు. ఎప్పుడైనా వెళ్తే మీరు తప్పకుండా చూడండి. గోల్డెన్ ట్రీ చూడండి, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. నైట్ వెళ్తే ఈ విధంగా లైట్స్ బాగా చాలా బాగా కనిపిస్తుంది. ఈవినింగ్ వెళ్తే లైట్స్ ఆన్ చేయరు కాబట్టి అంత ఏం కనిపించదు. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు సిక్స్ are seven ఆ టైంలో వెళ్ళండి, చాలా అందంగా కనిపిస్తుంది పార్క్ అంతా.